Hello, welcome to Politikos. This is Narasimha. Telugu Desam party వ్యవస్థాపకులు దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి ఈరోజు ఎన్టీఆర్ ఘాట్లో జరుపుకుంటున్నారు. ఇక్కడికి మా నందమూరి నారా ఫ్యామిలీలకు సంబంధించి కూడా ప్రముఖులు ఇక్కడికి వచ్చారు. ఇప్పటికే నివాళులు కూడా అర్పించారు. బాలకృష్ణ కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ అండ్ బసవతారకంలో కూడా వారికి నివాళులు అర్పించారు, పూలమాలలు వేసి. ఇక దీనికి సంబంధించి కూడా ఎన్టీఆర్ ఘాట్లో అయితే నలుమూలల నుంచి కూడా రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి ఎంతోమంది వచ్చారు. కనుక వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అండ్ అంటే నేను చిన్నప్పటి నుండి విన్న ప్రకారం అయితే he is great CM అని కానీ, అండ్ డ్యాడీకి చాలా క్లోజ్ టైస్ ఉన్నాయి. ఫ్యామిలీ పరంగా గానీ, పొలిటికల్ కెరియర్. అండ్ డ్యాడీ వచ్చేసి NTR fans association president. So, ఇంట్లో అందరూ ప్రతి ఒక్కళ్ళు అసలు కంప్లీట్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఎన్టీఆర్ అంటే. ఒక ఇంట్లో పర్సన్ లానే ట్రీట్ చేస్తారు అందరూ గూడా. అండ్ నాకు తెలిసిన ప్రకారం అయితే he is great CM. One of the greatest. And 2 రూపీస్‌కి బియ్యం ఇవ్వడం కానీ, అండ్ జియో 610 గానీ, నక్సలిజంని మొత్తం అంటే స్టార్టింగ్ కంట్రోల్ చేసింది సీనియర్ ఎన్టీఆర్ అని చాలా విన్నాను. అండ్ చిన్నప్పటి నుండి మూవీస్ ఆయనయే చూసుకుంటూ పెరిగాము. 'మాయాబజార్' గానీ, 'అడవి రాముడు' ప్రతి ఒక్కటి చాలా వినుకుంటూ ఉన్నాను.
కలిసారా ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి ఎవరినైనా?
యాహ్! యాహ్! Kalyan Ram గారిని కలిసాను, ఎన్టీఆర్‌ని కలిసాను, హరికృష్ణ గారు, <chuckles> ఎవ్రీవన్.
నా పేరు బోలే శ్రీనివాసరావు అండి. మేము ప్రకాశం డిస్టిక్ పర్చూరు నుంచి వచ్చామండి.
ఓకే, ప్రకాశం నుంచి ఇక్కడ ఘాట్ని సందర్శించుకోవడానికి వచ్చారు.
వచ్చారండి ఈరోజు.
అభిమానులా సార్ మీరు ఎన్టీఆర్ గారు?
అభిమాని, ఎన్టీఆర్ అభిమాని అండి.
సో ఎన్టీఆర్ గారి గురించి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
ఎన్టీఆర్ గురించి చెప్పాలంటే అండి, నాకు తెలిసి మామూలుగా యుగానికి ఒక పురుషుడు పుడతారు. ఒకటి ద్వాపర యుగం, త్రేతాయుగం అనిలో కృష్ణుడు రాముడు పుట్టారు అని పుస్తకాల్లో చదువుకున్నాం, పెద్దోళ్ళ చేతి వింటున్నాం. అది నిజమో అబద్ధమో తెలియదు కానీ ఈ కలియుగంలో ఎన్టీఆర్ అనే ఒక అవతార పురుషుడు పుట్టాడు. అలాంటి మనిషిని మనం చూసాం. కృష్ణుడు ఎట్టుంటాడో తెలియదు, రాముడు ఎట్టుంటాడో తెలియదు, కానీ ఆయన రూపాలను కూడా మనకు చూపించాడు. ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఈ భూమి మీద ప్రతి ఒక్క మనిషి పుడతాడు, కానీ ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక లోటుతోటి పుడతాడు. ఏ లోటు లేకుండా పుట్టిన మనిషి ఒక్కడే ఎన్టీఆర్. ఆయన ఒక అందం విషయంలో కానీ, ఒక డబ్బు విషయంలో కానీ, ఒక పిల్లల విషయంలో కానీ, ఒక రాజకీయంగా పదవుల విషయంలో కానీ, దేనికైనా కొద్దిగా లోటు అనేది ఒక మనిషికి ఉంటుంది. ఆయన మనిషి కాదు కాబట్టి దేవుడు, దేవుడు కాబట్టి ఇంకొక విషయాన్ని ప్రస్తావించకూడదు కాబట్టి నేను ప్రస్తావించలే. అంటే ఆయన ఏది తక్కువ మనిషి కాదు. అందం ఉంది, డబ్బులు ఉన్నాయి, అధికారం ఉంది, ఇంకా అన్నిటికంటే 10 మందికి సేవ చేయాలని, పేదవాడికి కూడు గూడు గుడ్డ కావాలని పరితపించిన వ్యక్తి ఆయన.
అన్ని వర్గాలకి రాజ్యాంగంలో సమాన హక్కు కావాలని ఆయన పరితపించాడు. అలానే పుట్టిన ఆడపిల్లలకి ఆస్తిలో వాటా కావాలని, సగం భాగం పంచాలని, ప్రతి ఒక్కళ్ళకి సమాన హక్కు కల్పించాలని ప్రతిపించాడు. నేను ప్రకాశం జిల్లా నుంచి, మార్టూరు మండలం నుంచి నేను ఈ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈ 20 సంవత్సరాలు 28వ వర్ధంతి నేను ఎంతో అభిమాని. ఈ భూమి మీద అభిమానించే వ్యక్తి అని మనిషిగా ఎవరున్నారంటే నేను ఒక్క ఎన్టీఆర్ని. నేను ఆ దేవుడినైనా నమ్ముతానో నమ్మనో తెలియదు, కానీ నేను శిరస్సు వంచి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసుకుంటున్నాను.
అండి, నా పేరు Virigineni Adinarayana, Nagarjuna Sagar constituency, old Chalakurthi constituency, Telugu Desam party founder నెంబర్ని మా కాన్స్టిట్యున్సీలో నేనే. మేము 1973 నుంచి ఎన్టీఆర్ అభిమాన సంఘం సభ్యులుగా ఉన్నాము, ఎన్టీఆర్ అభిమానులుగా ఉన్నాము. ఆ తర్వాత 82లో పార్టీ పెట్టినప్పుడు పార్టీలోకి వచ్చి మా చిన్న వయసులో కూడా మా వంతు మేము తెలుగుదేశం పార్టీకి ఏదైతే కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేయాలో ఒక యువజన విభాగంలో మేము చేయగలిగినాము. ఈరోజు అన్న ఎన్టీఆర్ గారు లేకపోవటం మన చాలా తీరని లోటు. ఆ రోజు ప్రవేశపెట్టినటువంటి కూడు గుడ్డ నీడ ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో, 2 రూపాయలకే కిలో బియ్యం, 9 రూపాయలకే జనతా వస్త్రాలు, 7,000కే ఒక గృహం నిర్మించుకునే విధంగా ఆ రోజు ఈ మూడింటికి ప్రజా అవసరాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రజా అవసరాలకు అనుగుణంగా ఆ రోజు చేయటం జరిగింది. మరి మాండలిక వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకి దగ్గర కావాలనే ఉద్దేశంతో మాండలిక వ్యవస్థను తీసుకురావటం జరిగింది. రెండవది, పటేల్ పటవారి వ్యవస్థ వల్ల ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందిని తొలగించేదాని కొరకు పటేల్ పటవారి వ్యవస్థను రద్దు చేయటం జరిగింది. అంటే అది చరిత్రలో ఈరోజు కూడా చెప్పుకోవటం జరుగుతుంది. పటేల్ పటవారి వ్యవస్థ వల్ల ఆ రోజు ఉన్నటువంటి ప్రజానీకం ఎంత ఇబ్బందులు పడ్డారో, మరి ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నారా అనే దానికి ఆదర్శంగా. అదేవిధంగా రైతు కష్టాలు తెలిసిన ఒక వ్యక్తిగా సింగిల్ విండో వ్యవస్థను తీసుకురావటం జరిగింది. అప్పట్లో ఉన్నటువంటి బ్యాంకింగ్ వ్యవస్థ ఏదైతే ఉందో కోఆపరేటివ్ బ్యాంక్ వ్యవస్థ, దాన్ని కంప్లీట్ చేంజ్ చేసి రైతులకు అనుగుణంగా ఉండే ఒకటి వ్యవస్థని తీసుకురావటం జరిగింది. మరి ఎన్నో కార్యక్రమాలు ఇవాళ కూడు గుడ్డ నీడ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, హెల్త్ కానివ్వండి, ఏదైతే ప్రజా అవసరాలు ఉన్నాయో అంటే సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే ప్రజా అవసరాలకి ఏవైతే అవసరమో వాటన్నిటిని కూడా తీర్చగలిగినటువంటి వ్యక్తి ఆ మహానుభావుడు. మరి ఆ మహానుభావుని గురించి మేము 1990లో ఎన్టీఆర్ అభిమాన సంఘం తరపున ఒక పుస్తకాన్ని తీయటం జరిగింది. దాంట్లో నీలం సంజీవరెడ్డి గారికి ఆ రోజు మేము వెళ్ళి అడిగితే అతను ఒకటి చెప్పటం జరిగింది. ఎన్టీఆర్ఏ రాజకీయ రంగంలో ప్రవేశించినట్లయితే మేమంతా ఎక్కడుండేవారం అని చెప్పి చెప్పడం జరిగింది. అది ఆ తర్వాత జరిగిన పరిణామాలు మనం చూసినాం. అదేవిధంగా కాసు బ్రహ్మానంద రెడ్డి దేవుని మనసారా భావించే నాకు ప్రత్యక్ష రూపం శ్రీ ఎన్టీ రామారావు అని చెప్పి చెప్పటం జరిగింది. జలగ వెంగళరావు గారు ఒక మాట, తిరుపతి వెళ్ళిన ప్రతి భక్తుడు చెన్నై వచ్చి ఎన్టీఆర్ని దర్శించుకోకుండా రారు అని చెప్పి చెప్పటం జరిగింది. మాకు ఇవాళ అతని ఘనమైన నివాళులు అర్పించినందుకు మేము ఒక విధంగా బాధగా ఉన్నా అతను చేసినటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రజా ఉపయోగ పనులు కానివ్వండి, చిరస్థాయిగా ఈరోజు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చినా కూడా ఎన్టీఆర్ని స్మరించుకోకుండా ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు లేరు. ఏ పార్టీలో ఉన్నా కూడా ఎన్టీఆర్ని విస్మరించినటువంటి నాయకులు లేరు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలు కూడా కొన్నిటిని వీటిని ఆదర్శంగా తీసుకొని ఇవాళ ఒకటికి రెండు సార్లు మోదీ గారు కూడా అనటం జరిగింది. ఎన్టీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా మంచి పథకాలు, వాటిని అమలు చేయాలి అన్న ఇది చేయటం జరిగింది. ఇంకా మున్ముందు కూడా ఎన్టీఆర్ గారు ఎన్ని తరాలు మారినా కూడా అతన్ని మర్చిపోయేటువంటి పరిస్థితి ఉండదని చెప్పి భావిస్తూ వారికి మరోసారి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
My name is Kripa Shankar.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
Actually, I came from Chennai. So I speak Tamil is very more comfortable to speak. See, தமிழ்நாட்டில் வந்து என்டிஆர்னா வந்து எங்களுக்கு தோன்றது வந்து கிருஷ்ணர் மாரி. அவர் வந்து மகாபாரத மூவியான கர்ணரில் நடித்தார். ஸோ என்டிஆர் எதனால் எங்களுக்கு ரொம்ப பிடிக்கும்னா, அவர் பார்ட்டி ஸ்டார்ட் பண்ணி வித்தின் ஒரு குயிக் பீரியடில் வந்து ரூலிங் பண்ணதால் ஒரு ஸ்ட்ராங்கஸ்ட்டு லீடராக வந்து தமிழ்நாட்டில் வந்து இப்போ என்ன ஒரு பார்ட்டி ஆரம்பித்தாலும் உடனே என்டிஆரை தான் ஒரு எக்ஸாம்பிளாக எடுத்துப்பாங்க. எவ்வளோ ஷார்ட்டஸ்ட்டு பீரியடில் வந்து அவர் வந்து கேப்சர் பண்ணார் அந்த சீஃப் மினிஸ்டர் லீடு. அதுவும் இல்லாமல் அவர் வந்து அந்த சினிமாவில் இருக்கும்போது அவருடைய அந்த பேக்ரவுண்ட் ஆஃப் the இது வந்து எப்படி ஸ்கோர் பண்ணார். இப்போ எங்களுக்கு வந்து என்டிஆர்னாலே ஃபஸ்ட்டு கிருஷ்ணரோட ஞாபகம் தான் வரும். ஏன்னா அவர் வந்து மூவி வந்து கர்ணர் மூவியில் வந்து ஒரு நல்ல ஒரு ரோல் எடுத்து சூப்பராக நடிச்சிருப்பார். ஸோ அது வந்து இப்போ எங்கள் மதர் வந்து எப்படின்னா ரொம்ப என்டிஆர் ஃபேன். நாங்கள் தமிழ்நாடு தான், ஆனால் எங்கள் அம்மாவுக்கு வந்து என்டிஆர்னா ரொம்ப பிடிக்கும்.
దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి వర్ధంతికి సందర్భంగా NTR ఘాట్కి అయితే తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది వచ్చి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. సో వారు వారి బాధను వ్యక్తం చేస్తున్నారు. అంత గొప్ప నటుణ్ణి, అంత మంచి నేతను మేము కోల్పోయాము. అయినప్పటికీ కూడా మేము ఇక్కడికి వచ్చి ఆయనను స్మరించుకుంటూ ఆయనను గుర్తు చేసుకుంటాం. ఎందుకంటే ఆ దేశానికి కానీ ఇటు పేద ప్రజలకు ఆయన చేసిన సేవలు అంత గొప్పవి. ప్రజలకు, సాధారణమైనటువంటి ప్రజలకు వారిని అభివృద్ధి చేయడం కోసం ఎన్నో పథకాలను రూపొందించారు. ఇప్పటికీ కూడా ప్రధానమంత్రి మోదీ కూడా అవన్నీ గుర్తు చేసుకుంటారు. మరి అంత గొప్పవి ఈ రోజుల్లో కూడా అలాంటి పథకాలు ప్రజలకు ఉపయోగపడుతున్నాయంటే మరి ఆయన ముందు చూపు, కార్యదీక్ష అనేది ఎంత బలంగా ఉందని కూడా వారు వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయని చెప్పాలి. సో ఏదైనప్పటికీ కూడా ఆయన లేని లోటు అనేది తీరనప్పటికీ కూడా ఆయన ఇప్పటికీ కూడా పౌరాణిక చిత్రాలను చూస్తూ మేము సంతోషిస్తాము. ఆయన మాలో ఉన్నారు, దేవుడు ఎలా ఉంటాడు అంటే ఈ రూపంలో ఉంటుందని చెప్పేసి కూడా మా గుండెల్లో ముద్ర వేసుకున్నామని చెప్పేసి కూడా వారు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ లోకేష్తో Narasimha reporting from NTR Ghat, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.